మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో డీఎస్పీ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో రూరల్ పోలీసులు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. శాంతి భద్రతలను కాపాడే లక్ష్యంతో ప్రజల్లో భద్రతా భావాన్ని పెంపొందించేందుకు ఈ కార్యక్రమం చేపట్టామని డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పట్టణంలోని ప్రధాన ప్రాంతాల్లో పోలీసులు కావత్తు నిర్వహించామని, ఎన్నికల సమయం కావడంతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు భాగంగా ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించినట్లు డీఎస్పీ తెలిపారు. ప్రజలు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని డీఎస్పీ సూచించారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు ప్రజలు సహకరించాలని పోలీసులు అధికారులను విజ్ఞప్తి చేశారు.
మా ఎస్పీ మేడం ఆదేశాల మేరకు ఈరోజు మన మహబూబ్నగర్ రూరల్ ఏరియాలో ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ప్రజలు ఎవరైనా నిర్భయంగా వచ్చి తమ ఓటుని వినియోగించుకోవాలి. ముఖ్యంగా ప్రజలకు ధైర్యం కల్పించడానికి ఈ మేము పోలీసుల్లో ఉన్నామని నమ్మకం కలిగే విధంగా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ కాలనీలలో అన్నింటిలో ఫ్లాగ్ మార్చ్ చేసినాం. మా విజ్ఞప్తి ఏంటంటే పోలీసు విజ్ఞప్తి, ఎవరైనా భయభ్రాంతులకు గురి చేసిన ఇంకేమైనా సమస్యలు ఉన్న ఎలక్షన్కి సంబంధించి ఏదున్నా మా పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. డబ్బులు పంచినా ఏదైనా ప్రలోభ పెట్టినా అలాంటి ఏ విషయాలు ఉన్నా కానీ వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం తప్పకుండా. 144 సెక్షన్ ఏం లేదు ఇప్పుడు.